అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. హిందూ మతంలోని ముఖ్యమైన దేవుళ్ళలో శివుడు ఒకరు. ఆయనను త్రిమూర్తుల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర లయకారుడిగా భావిస్తారు. సృష్టి, స్థితి, లయ అనే మూడు కార్యాలకు శివుడు అధిపతి అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా శివుడిని ఎక్కువగా లింగ రూపంలోనే పూజిస్తారు. లింగం అనేది సృష్టి శక్తికి, అనంతత్వానికి చిహ్నం. శివుడికి అనేక రూపాలు, పేర్లు ఉన్నాయి. ఒక్కో రూపం ఒక్కో శక్తిని, లక్షణాన్ని సూచిస్తుంది. అయితే శివుడి ఐదు రూపాలు, వాటి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పశుపతినాథ్. పశుపతినాథ రూపం శివుని సర్వశక్తిమత్వానికి, కరుణకు, జీవుల పట్ల ఆయనకున్న ప్రేమకు చిహ్నం. శివుడి ఈ రూపం అన్ని జీవుల పట్ల దయను చూపుతుంది. ఈ రూపంలో శివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. ఇవి వివిధ దిక్కులను చూస్తూ ఉంటాయి. శివుడి ఈ ఐదు ముఖాలను సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అని అంటారు. నేపాల్ రాజధాని కాఠ్మండులో ప్రసిద్ధ పశుపతినాథ్ ఆలయం ఉంది. ఇక్కడ శివుడిని దర్శించుకోవడం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు భక్తులు. అర్ధనారీశ్వరుడు. ఈ రూపంలో శివుడు సగం స్త్రీ, సగం పురుషుడిగా కనిపిస్తాడు. ఈ రూపం పురుషులు, స్త్రీ ఇద్దరూ సమానమేనని, ఒకరు లేకుండా మరొకరు సంపూర్ణం కాదని తెలియచేస్తుంది. అర్ధనారీశ్వరుడి రూపం సృష్టి మూలాన్ని కూడా సూచిస్తుంది. స్త్రీ పురుషుల కలయిక ద్వారానే జీవితం ఉద్భవిస్తుంది. అర్ధనారీశ్వరుని పూజించడం ద్వారా భక్తులు సమతుల్యత, సంపూర్ణత, ఏకత్వం భావనను పొందుతారు. దక్షిణామూర్తి. దక్షిణామూర్తి శివుడి మరో రూపం. దక్షిణ అంటే దక్షిణం వైపు, మూర్తి అంటే రూపం అని అర్థం. ఈ రూపంలో శివుడు దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చుని జ్ఞానాన్ని బోధిస్తున్న గురువుగా దర్శనమిస్తాడు. దక్షిణామూర్తి రూపం జ్ఞానానికి, మౌనానికి, గురుత్వానికి చిహ్నం. ఈ రూపానికి అనేక ప్రాముఖ్యతలు ఉన్నాయి. దక్షిణామూర్తిని ఆది గురువుగా భావిస్తారు. అంటే మొదటి గురువు. ఆయన మౌనంగానే తన శిష్యులకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. దక్షిణామూర్తిని ఆరాధించడం ద్వారా అజ్ఞానం తొలగిపోయి సత్యజ్ఞానం లభిస్తుందని నమ్ముతారు. నటరూప రూపం శివుడి ఒక ముఖ్యమైన ప్రసిద్ధ రూపం. ఈ రూపంలో శివుడు విశ్వ నృత్యకారకుడిగా ఉంటాడు. ఆయన నృత్యం సృష్టి, స్థితి, లయ అనే విశ్వంలోని నిరంతర ప్రక్రియను సూచిస్తుంది. మనం అజ్ఞానాన్ని జయించి భయం లేకుండా మోక్ష మార్గం వైపు సాగాలని నటరాజు మనకు స్ఫూర్తినిస్తాడు. నటరాజుని ఆరాధించడం ద్వారా మనం విశ్వ రహస్యాలను అర్థం చేసుకోవచ్చు, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని చేరుకోవచ్చు.
నటరాజ రూపంలో శివుడు తన కుడి పాద కింద అపస్మార అనే రాక్షసుని తొక్కిపట్టి ఉంటాడు. అయితే అపస్మారను రాక్షసుడిగా కాకుండా అజ్ఞానం, అహంకారం, పరపునకు ప్రతీకగా భావిస్తారు. నటరాజు తన పాదంతో అపస్మారను అణిచి ఉంచడం జ్ఞానం అజ్ఞానాన్ని జయిస్తుందని, ఆధ్యాత్మిక మార్గంలో అహంకారాన్ని అధిగమించాలని సూచిస్తుంది. అయితే శివుడు అపస్మారను పూర్తిగా నాశనం చేయడు. ఎందుకంటే అజ్ఞానం, జ్ఞానం అనేవి విశ్వంలో బ్యాలెన్స్గా ఉండాలని నమ్ముతారు. శివుడు అపస్మారను శాశ్వతంగా తన నియంత్రణలో ఉంచుకుంటాడు. తద్వారా జ్ఞానం ఎల్లప్పుడూ అజ్ఞానపై ఆధిపత్యం చెలాయిస్తుంది. కాలభైరవ. కాల అంటే సమయం, భైరవుడు అంటే భయంకరమైన వాడు. కాలభైరవుడు అంటే కాలాన్ని శాసించేవాడని అర్థం. అంటే సమయానికి అతీతమైన వాడు. శివుడు అత్యంత ఉగ్ర రూపాల్లో ఇది ఒకటి. శివుడు ఈ రూపంలో శివుడు ఉగ్రమైన ముఖంతో, పెద్ద కోరలతో, మెరిసే కళ్ళతో కనిపిస్తాడు. నగ్నంగా లేదా పులి చర్మం ధరించి పుర్రెల దండని మెడలో వేసుకొని ఉంటారు. ఆయన చేతుల్లో భయంకరమైన ఆయుధాలైన త్రిశూలం, ఖడ్గం, ఒక తెగిన తల ఉంటాయి. శివుడి ఈ రూపం ప్రజలు తమ ఉనికి ఉద్దేశాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిపై దృష్టి పెట్టడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. జీవితంలో లోతైన కోణాలను అర్థం చేసుకోకపోవడం, భయాన్ని జయించడం కాలభైరవుని పూజించడం ద్వారా చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.